నిన్న మనం తెలంగాణ వచ్చి అభివృద్ధి చేసుకొని నాలుగు కోట్ల మంది బతుకులో బాగు చేసుకుందాం అనుకున్నాం కానీ గత పది సంవత్సరాలుగా రాక్షస పాలన సాగిస్తూ వారు చేసిన దోపిడి మీద ప్రశ్నించిన వారిని హత్య చేసే వరకు దిగజారిన రోజు నిన్నటి రోజు నిన్న రాజలింగం నాగవెల్లి రాజలింగమూర్తి అనే సామాజిక కార్యకర్త క్రూరంగా హత్య చేయబడడం అది కూడా సాయం కాదు సాయంకాలం వేట అందరూ చూస్తుండగానే కావించబడడం చాలా బాధాకరం దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇతని కేసు మీకు తెలుసు ముప్పై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేలలో అయిపోయే కాళేశ్వరం బాధిటిని లక్ష ముప్పై ఐదు వేల కోట్లకు పెంచి దోసుకున్న దాని మీద ఆయన కోర్టులో ఫైట్ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే అది ఆర్గ్యుమెంట్స్ కూడా నడుస్తున్నాయి అందులో కేసీఆర్ హరీష్ రావుతో పాటు ఇంకా ముగ్గురు పేర్లు మొత్తం ఐదుగురిని దోషులుగా చేసి వారు కేసులో కోర్టులో కేసు వేయడం జరిగింది మేడిగడ్డ కుంగిపోతూ లక్ష కోట్ల ప్రజాధనం వృధా అయిందని చెప్పి అతను ఒక సామాజిక కార్యకర్తగా కేసు వేయడం దాని మీద రెగ్యులర్గా వాదనలు నడుస్తుండడం దానికి స్కాష్ చేయాలని కే కేసీఆర్ గారు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది గతంలో ఈ కేసు కూడా మన్న కూడా లెవెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మన ఫిబ్రవరి లెవెంత్ రోజు కూడా ఇయరింగ్ ఉండే డిస్టిక్ సెషన్ జడ్జి భూపాలబాని దగ్గర నిన్న హత్య జరగడం నిజంగా టీఆర్ఎస్ హత్య రాజకీయాలు టిఆర్ఎస్ కుళ్ళు రాజకీయాలతో పాటు మా ప్రభుత్వం వచ్చిన రెండు మూడు రోజులకెళ్ళే ఈ ప్రభుత్వం ఉండదు ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమం పెట్టుకొని ప్రతిపక్ష నాయకుడున్న పెద్ద మనిషి పదేళ్ళు ముఖ్యమంత్రుండి ఉండి ఫామ్ హౌస్కే పరిమితమై కొడుకుని అల్లుని రోడ్ల మీద వదిలిపెట్టి ఓ పది మంది చిల్లరగాళ్ళని వదిలిపెట్టి ప్రభుత్వం మీద లేనిపోని అభండాలు వేస్తూ అవన్నీ ఒకవైపు కానీ నిన్న జరిగిన హత్య మాత్రం చాలా బాధాకరం దీనికంటే ముందు సంజీవ్ రెడ్డి అనే అడ్వకేట్ కూడా హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది అది కూడా అనుమానాస్పదే అనుమానాస్పద ముందుగానే ఉన్నది ఈరోజు జరిగిన హత్య మీరు టీవీలలో ఇప్పుడు మేము మీరు చూడండి మీకు కూడా చూపిస్తాం ఇప్పుడు చనిపోయిన లింగమూర్తి భార్య కూతురు క్లియర్గా పోలీసులు ప్రజల సమక్షంలో ఈ హత్య నూటికి నూరు వాళ్ళు గండ వెంకటరమరెడ్డి గంట వెంకటరమణారెడ్డి గారు చేపించిందే వాళ్ళ బిడ్డ ఆ భార్య మొత్తం వీళ్ళనుక కేసీఆర్ కేటీఆర్ ఉండి హరీష్ రావు గారు ఉండి ఈ కేసు ఇయరింగ్ వస్తున్నది దీని మీద శిక్ష పట్ దీని మీద దోషులుగా తేలుతారు కాబట్టి కిరాయి అంతకలతో చెప్పిండ్రు ఎవరు కూడా స్థానికులు ఇంత ధైర్యం చేయరని చెప్పి ఓపెన్గా భార్య బిడ్డ క్లియర్గా ఏడుస్తూ రోజుస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా చెల్లించిపోతున్నాం ఇక తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజలు నాలుగు కోట్ల మంది తెలవు వాళ్ళ డాటర్ తినండి మీరు ఎంత క్లియర్ గా ఉన్నదో

కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు వీళ్ళ మీద వేసినందుకు కక్ష కట్టి కార్యక్రమం చేసిందని చెప్పి ఆ అమ్మాయి క్లియర్ కట్ చెప్తున్నాం నిజం